వాల్మీకి మహర్షి స్నానం ముగించుకొని ఆశ్రమానికి బయలుదేరాడు. కానీ ఆయన నోట్లో ఈ మాటలే తిరుగుతూ ఉన్నాయి. మనస్సులో ఆ క్రౌంచ పక్షులే కనిపిస్తూ ఉన్నాయి. అలా ఆయన శిష్యులతో కూడా ఈ మాటలని ధారణ చేశారు. అలా అది శ్లోక రూపం దాల్చింది. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయిన వాల్మీకి బ్రహ్మగారిని ఆశ్రమంలోనికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు ఇలా, ఓ బ్రాహ్మణుడా, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ అంటారు. నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజే రామాయణాన్ని పలికావు. నాయన, నేను నీకు వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణము రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వారు మాట్లాడినదే కాదు.